Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని మీకు మరింత చేరువ చేయడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ తమ ప్రాబ్లమ్ని ఫోన్ చేసి చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే మీరు ఒక లెటర్ మీద మీ ప్రాబ్లమ్ క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు మా కామెంట్ ద్వారా కాల్ చేసి అడుగుతున్నారు, వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది, దీనికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పమని. అయితే ముఖ్యంగా ఇది ఎందువల్ల అవుతుంది అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇది చాలా ఇబ్బందికరమైన ప్రాబ్లమే. అయితే చాలామంది కూడా ఏంటంటే డాక్టర్ చూపించుకోవాలన్నా, ఎవరికైనా చూపించుకోవాలన్నా ఇన్సల్ట్గా కానీ సిగ్గుగా ఫీల్ చెప్పుకోవాలన్నా కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. రెండు రకాల చిట్కాలు ఉన్నాయి. ఇందులో ఏ చిట్కా ఫాలో అయినా సరే ఈ వైట్ డిశ్చార్జ్ అనేది పూర్తిగా తగ్గించుకోవచ్చును. ఇది కేవలం హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్లనే వస్తుంది. సో ఆ చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి చిట్కా, పెద్ద సోంపు గింజలు ఉంటాయి కదా, ఆ పెద్ద సోంపు గింజలను తీసుకొని వాటిని దంచి పొడిలాగా చేసుకోండి. ఓకేనా? ఈ పొడిని ఏం చేయాలంటే ఒక స్పూను ఈ పొడిని తీసుకొని దానికి సరిపడా అంటే ఒక స్పూను నెయ్యి కలుపుకోవాలి. మంచి ఆవు నెయ్యి తీసుకొని ఒక స్పూను పెద్ద సోంపు గింజల పొడికి అదేవిధంగా ఒక స్పూను నేతిని కలిపి ప్రతిరోజు 2 పూటలా తింటూ ఉండాలి. ఉదయం కానివ్వండి, రాత్రి కానీ, ఏదో ఒక టైం అన్నం తిన్నా తినకపోయినా ఏదో ఒక సందర్భంలో రోజుకు 2 పూటలా తింటూ ఉండాలి. ఇలా తింటూ ఉన్నట్లయితే ఈ తెల్లబట్ట అనే వ్యాధిని పూర్తిగా కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇక రెండో చిట్కా ఏంటి అని అంటే నిమ్మరసం, సారీ జింజర్. ఈ అల్లం రసాన్ని కేవలం ఒక 2 స్పూన్ల అల్లం రసం తీసుకోండి. ఈ 2 స్పూన్ల అల్లం రసానికి మరొక 2 స్పూన్ల నిమ్మరసాన్ని కలపండి. ఈ రెండింటికి సరిపడినంత కండ చక్కెర, దీన్ని పటిక బెల్లం అంటారు, కొంతమంది నవ్వుబోతని కూడా పిలుస్తుంటారు, కలుపుకొని ఒక పావు లీటర్ నీటిలో కలుపుకోవాలి ఇవన్నీ. ఓకేనా? మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఒక పావు లీటర్ నీటిలో ఒక 2 చెంచాల నిమ్మరసము, ఒక 2 చెంచాల అల్లం రసము, సరిపడినంత పటిక బెల్లం, అంటే మీ 1 కానీ 2 చెంచాల పటిక బెల్లాన్ని కలుపుకొని బాగా కలిపి ప్రతిరోజు తాగుతూ ఉండాలి. ఇలా కనుక ప్రతిరోజు తాగుతూ ఉంటే కేవలం 15 నుంచి 20 రోజుల్లోనే ఈ తెల్లబట్ట వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.